अरे मुतर ना गाना कैसे गाते हैं ये है ये ऐसे सब लेवर कोड आए वाले हैं। ऐसे लेवर के प्रारंभ कोड पर इसे किसने बनाया? इंग्लिश सर पाई। कौन से किसने? रायपा पाई। सर सर ओके। सर सर।

అవును ఎందుకంటే మనం పోర్టల్ షేర్ చేయగలము లేదు ఓకే లైగోడు అబంటి అంటే ది ఓకే హ్యాండ్ మరి ఇంత వర్షం ఉన్నా ఇంత వర్షం ఉన్నా మీరందరూ కూడా ఇక్కడ ఉన్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం అదే విధంగా ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి సహాయం నుంచి చిత్రవేది కూడా మంగేల అదే విధంగా మీపూరు పాలధర్మాల నర్సలోపల చెందిన పేషెంట్స్ ఈ చెక్కులు వచ్చి మన తాళతర పెద్ద నర్స ఎక్కడ ఉన్నారు చిత్రవేణి గూడకు సంబంధించిన చిక్ వినోద్ పదహారు వేల రూపాయల చెక్ తోడవేణి లక్ష్మి మంగళ మిగతా గీర్పురి సొసైటీ చెప్తా మరి మన బీర్పూర్ మార్మూల వెనుక మండలం కావాలని ఉండే సారంగాపూర్ చేసి గుడ్ మీకు ఇబ్బంది ఉండే మండలం చేసిన అదే విధంగా ఒక అంబులెన్స్ పెట్టుకున్నాం బీర్పూర్ లో పెద్ద దవాఖాన కడుతున్నాం చదువు ఉండాలి పిల్లలు ఉంటారు అమ్మాయిలకు గుట్ట దాటిపోవడం కష్టం తుమ్మూర్లో ఇవాళ కస్తూర్బా పాఠశాల పెట్టుకున్నాం అంటే ఇట్లా ఇటు వ్యవసాయ విషయానికి వస్తే రోజుల మాకు దాదాపు పూర్తి అవుతున్నది నాలుగైదు రోజులు మళ్ళీ మీటింగ్ ఉంటుంది కొద్దిగా వర్షాలు బాగా ఇబ్బంది అవుతున్నాయి అది మెజర్మెంట్ చేస్తలేదు తప్పక చేస్తాం చెక్ డ్యామ్ చేసినాం ఈ తాళా ముందు చెరువు తెలిపే ఆ చెరువు మళ్ళా కోటి రూపాయలు లక్షలు మంచిగా చేస్తాం లిఫ్ట్ కు పోతే ఎట్ల పిల్ల సీన్ కొద్దిగా ఇబ్బంది పడుతుండు పని చేయించి కానీ అవి కూడా రిపేర్ చేసిన పిల్లలు చెప్పిన పైసలు పెట్టుకుంటా రాజపకుండా మా ఈ గారు ఇరిగేషన్ అధికారులు తో పాటు నేను కూడా సహకరిస్తా అంటే ఈ రకంగా మంగళ లిఫ్ట్ పాడైతే మా నరేందర్ అక్కడ గ్రామస్తులందరూ కలిసి మంగళ లిఫ్ట్ కూడా మంచిగా చేసినాం అంటే అక్కడ వ్యవసాయం కావచ్చు విద్య కావచ్చు విద్యుత్తు కావచ్చు వైద్యం కావచ్చు అన్ని రంగాల్లో ముందుండే విధంగా నిరంతర కృషిత్రం వాడలకు రోడ్లు పాడైతున్నాయి అది దేశమంత ఇక్కడనే కాదు మీరు టీవీ చూస్తే ఉత్తరాఖండ్ లో పరుస్తుంది కాశ్మీర్ గదే పరుస్తుంది వర్షాలు ఈసారి బాగా ఎక్కువ తప్పకుండా ఇవన్నీ కూడా మళ్ళీ పునర్నిర్మాణం అవుతుందని చెప్పి కూడా తెలియజేస్తూ వీరందరూ ఇచ్చిన అండదండలతో సగర్వంగా చెప్పుకోం రేవంత్ రెడ్డి గారి సహకార తోటి మంత్రి గారు సహకారంతో అత్యధిక పల్లె దాఖలను మనం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం విధంగా మా ఇంజనీరింగ్ అధికారులు కూడా నిరంతరం పనిచేస్తూ ఈజీఎస్ లో మన ఈ ఊరికి రోడ్లు దాదాపుగా పూర్తి చేసుకున్నాం దాదాపుగా పూర్తి చేసుకున్నాం అట్లనే ఇర కార్యక్రమం జిల్లాలో మొట్టమొదలు కంప్లీట్ అయి గృహప్రవేశం అయినాయంటే మళ్ళీ జైత్యాల నియోజకవర్గం కళ్ళ ఇక్కడ కూడా ఇవాళలో చూసుకోవాలి చిత్రిమం ఇచ్చాం చాలా ఇచ్చాను ఇంకా కూడా తప్పకుండా ఉగాది లోపల ఇంకా కూడా మంజూరు ఇస్తారు ఎందుకంటే అబద్ధం అడదలుసుకోలేదు ఇప్పుడే అంటే గారు ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా నాకు మాట ఇచ్చారు అన్నిటి ప్రచారమే నేను ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేస్తా ఉన్నా ఖచ్చితంగా ఇంకో పన్నెండు వందల నుంచి పదిహేను వందలు ఇల్లు ఇస్తాను నేను ఆ ఇళ్ళన్నీ కూడా మంజూరు చేయి అని చెప్పి కూడా తెలియజేస్తాను